Mass TV news కి స్వాగతం. మన పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి, మన గ్రామాన్ని పచ్చగా చేయాలి అని అన్నారు ఎంపిడిఓ సరస్వతి. శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండల కేంద్రంలో మంగళవారం స్థానిక సర్పంచ్ గంగాదేవి అధ్యక్షతన స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం ఇన్ఛార్జ్ ఎంపిడిఓ సరస్వతి చేపట్టారు.
ఈ సందర్భంగా స్థానిక పంచాయతీ కార్యాలయం నుండి గ్రామ పుర వీధుల్లో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు, కూటమి నాయకులు, ఉపాధ్యాయులు, సచివాలయ ఉద్యోగులు ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఎన్టీఆర్ సర్కిల్లో మానవహారంగా ఏర్పడి విద్యార్థులతో, ఉపాధ్యాయులతో, నాయకులతో ప్రమాణం చేయించారు సరస్వతి. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ స్వచ్ఛ భారత్ వారోత్సవాలలో భాగంగా ఈ కార్యక్రమం చేపట్టామని, గాంధీ జయంతి వరకు ప్రతిరోజు ఓ కార్యక్రమం ఉంటుందన్నారు. అనంతరం హిందూపురం పార్లమెంటు తెదేపా కార్యదర్శి నీరుగంటి చంద్ర మాట్లాడుతూ మన పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని, చెత్త ఎక్కడ పడితే అక్కడ వేయకుండా చూడాలని, మన గ్రామంను పచ్చగా ఉండేలా ప్రతి ఒక్కరూ దోహదపడాలన్నారు. ఇందులో భాగంగా ఇన్ఛార్జ్ ఎంపీడీఓ, సర్పంచ్ గంగాదేవి నరసింహమూర్తి, అధికారులు, నాయకులు స్థానిక పెద్దమ్మ గుడి వద్ద చెత్తను ఊడ్చారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి రామాంజనేయులు, సోమందేపల్లి టౌన్ తెదేపా అధ్యక్షుడు సూరి, దండోరా నాయకులు సూర్యనారాయణ, మాజీ ఎంపీటీసీ కృష్ణప్ప, ఆకుల రమణ, డీలరు ఈడిగా శ్రీనివాసులు, తూమకుంట బాలు, పెద్దకోడిపల్లి మురళి, ప్రకాష్, జనసైనికులు శిరీష, సరస్వతి, రమేష్, సచివాలయ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పంచాయతీ కార్మికులు పాల్గొన్నారు.
నుంచి అక్టోబర్ రెండవ తారీఖు వరకు మన మండలంలో, రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా మన మండలంలో కూడా ఈ స్వచ్ఛతే సేవ కార్యక్రమం నిర్వహించబడుతుంది. కాబట్టి ఈరోజు మనం తడి చెత్త, పొడి చెత్త గురించి ఏ విధంగా అనేటువంటిది డెమో కూడా మనం సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ దగ్గర వెళ్ళి మనం అక్కడ డెమో కూడా ఇస్తాము పిల్లలకు. అదేవిధంగా చేద్దాం. దయచేసి అందరూ కూడా ప్రతిజ్ఞ ముందుకు పెట్టాలి. నేను ఏదైతే చెప్తానో అదంతా కూడా మీరు చెప్పాలి. చేయకు ఆరోగ్యమే మహాభాగ్యము. పరిశుభ్రత కోసం కొంత సమయం కేటాయిస్తానని శపథం చేస్తున్నాను. ప్రతి సంవత్సరంలో మూడు గంటలు మరియు ప్రతి వారానికి శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను. నేను పరిసరాలను అశుభ్రపరచను మరియు వేరే వారిని అశుభ్రం చేయనివ్వను. అందరికంటే ముందు నేను నా కుటుంబాన్ని, నా పరిసరాలను, నా కార్యాలయాన్ని పరిశుభ్రంగా ఉంచుతాను.
స్వచ్ఛతే హీ సేవ కార్యక్రమంలో భాగంగా మనం ఈరోజు ర్యాలీ నిర్వహించాం. అదేవిధంగా తడి చెత్త, పొడి చెత్త గురించి వాళ్లకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మరియు ఇప్పుడు మనం వీధులను శుభ్రపరచుట మన అధికారుల చేత, అదేవిధంగా ప్రజాప్రతినిధుల చేత మనం చేయడం జరుగుతుంది. అదేవిధంగా గ్రీన్ అంబాసిడర్లకి ఈరోజు మెడికల్ చెకప్ చేయించి వాళ్లకు సబ్బు, మళ్ళీ అదేవిధంగా కొబ్బరి నూనె, గ్లౌజెస్, వాళ్ళకి బట్టలు అన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇందాక మనం ర్యాలీ నిర్వహించడం, తడి చెత్త పొడి చెత్త గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజాప్రతినిధుల చేత, అదే అధికారుల చేత మనం ఈ క్లీనింగ్ సెక్షన్ అనేటువంటిది కార్యక్రమం కూడా ఇప్పుడు చేపట్టడం జరుగుతుంది.